Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించిన గురుకుల పోస్టులకు సంబంధించి మనకు ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. పోస్టులు తక్కువ పోస్టింగులు ఎక్కువ అంటూ ఇచ్చారు. ఎస్సీ గురుకుల సొసైటీ పదోన్నతులు బదిలీలో తప్పిదాలు అంటూ తెలిపారనమాట. ఎస్సీ గురుకుల సొసైటీలో ఉపాధ్యాయుల బదిలీలు పదోన్నతుల్లో కొత్త సమస్యలు తలెత్తాయి. టీచర్లకు ఇచ్చిన తుది ఆదేశాల ప్రకారం కొన్ని పాఠశాలలకు మంజూరైన పోస్టుల కన్నా ఎక్కువ మందికి పోస్టింగ్లు లభించాయి. ఒక పోస్టుకు ఇద్దరు ముగ్గురికి నియామక ఉత్తర్వులు వెలువడ్డాయి. దీంతో తమ దగ్గర ఖాళీలు లేవని సంబంధిత ప్రిన్సిపాళ్లు, ప్రాంతీయ సమన్వయకర్తలు చెబుతూ ఉండడంతో బదిలీపై లేక పదోన్నతిపై లేక కొత్తగా పోస్టింగ్ పొంది వచ్చిన ఉపాధ్యాయులు ఆందోళన చెందుతున్నారు. అయితే ఈ క్రమంలో నియామక ఉత్తర్వులు ఇచ్చిన అందరినీ చేర్చుకోవాలని, లేకుంటే కఠిన చర్యలు తప్పవని అదనపు కార్యదర్శి హెచ్చరించడం గమనార్హం. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయాలని ఆయన సూచించారు. పదోన్నతుల ఆదేశాలు మూడు రోజుల క్రితం వెలువడగా సమస్యలు గుర్తించిన సంబంధిత ప్రిన్సిపాళ్లు పరిస్థితిని కార్యదర్శి దృష్టికి తీసుకువచ్చారు. హైదరాబాద్ జిల్లా కేంద్రాలకు దగ్గరలోని పాఠశాలల్లో పోస్టింగ్ల కంటే ఎక్కువ మంది టీచర్లు, గ్రామీణ ప్రాంతాల్లోని గురుకులాల్లో తక్కువ మంది ఉన్నట్లు తెలిసింది. కొన్ని ఉదాహరణలు ఇవి అంటూ ఇచ్చారు. ఇచ్చోడలో ఒక తెలుగు టీజీటీ ఇప్పటికే పనిచేస్తున్నారు. కొత్తగా గురుకుల బోర్డు ద్వారా ఉద్యోగం సాధించిన ఒక అభ్యర్థిని ఇక్కడ టీజీటీ తెలుగు కింద పోస్టింగ్ ఇచ్చారు. అయితే ఈ పాఠశాలలో ఆ పోస్టు ఖాళీ లేదు. ఇక నర్సంపేటలో పీజీటీ ఇంగ్లీష్ సబ్జెక్టుకు ఒకరు అవసరం కాగా ఇద్దరు టీచర్లు ఉన్నారు. ఒకరు అప్పటికే ఉండగా మరొకరికి పదోన్నతి కల్పించారు. ఇక వరంగల్ వెస్ట్ జోన్లోని కళాశాలలో T G T English, physical physical science teacher పోస్టులు ఖాళీ లేకున్నా అదనంగా టీచర్లను కేటాయించారు. ఇక మంచిర్యాలలో పనిచేస్తున్న టీజీటీ ఇంగ్లీష్ టీచర్కు పదోన్నతి వచ్చిందని చెప్పారు. ఆ స్థానంలో కొత్త టీచర్కు పోస్టింగ్ ఇచ్చారు. కానీ సవరించిన జాబితా ప్రకారం ఇంగ్లీష్ టీచర్కు పదోన్నతి లేదని తెలిపారు. దీంతో ఒకే పోస్టుకు ఇద్దరు టీచర్లు ఉన్నారు. ఇక అచ్చంపేటలో టీజీటీ బయోసైన్స్కు రెండు పోస్టులు ఉంటే ముగ్గురికి పోస్టింగ్ ఇచ్చారు. అదేవిధంగా మేడ్చల్ మేడ్చల్ షామీర్పేటలోని బాలుర పాఠశాలలో రెండు పీజీటీ గణితం పోస్టులకు ముగ్గురు, ఒక స్పెషల్ స్టడీస్ పోస్టుకు ఇద్దరికీ పోస్టింగ్ లభించడం గమనార్హం. చిన్న కోడూరు గురుకుల పాఠశాలలో ఒక టీజీటీ ఇంగ్లీష్ పోస్టుకు ముగ్గురికి పోస్టింగ్ ఇచ్చి వారిని చేర్చుకోవాలని ఆదేశాలు రావడం గమనార్హం. ఇక తాజాగా బదిలీలు, పదోన్నతులు, కొత్త నియామకాల్లో క్లరికల్ తప్పిదాలు జరిగాయని ఎస్సీ గురుకుల సొసైటీ గుర్తించింది. వీటిని సరిచేసేందుకు ఆయా ఉద్యోగులకు సవరణ ఉత్తర్వులు ఇస్తామని పేర్కొంది. పాఠశాలల ప్రిన్సిపాళ్లు వివరాలు అందజేయాలని సూచించింది. ఈ తరహా ఆదేశాలు ఇప్పటికే ఆరు సార్లు జారీ చేశారని, పొరపాట్లను గుర్తించి పూర్తి సవరణ చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక మరొక వైపు కొందరు ఉపాధ్యాయులు హైకోర్టును ఆశ్రయించారు. ఎస్సీ గురుకుల సొసైటీలో ఏడాది క్రితం కొందరు కింది స్థాయి అధికారులు తీసుకున్న నిర్ణయాలతో సొసైటీలో పరిస్థితి తీవ్ర సంక్లిష్టంగా మారుతూ న్యాయ వివాదాలుగా తలెత్తుతున్నట్లు తెలుస్తోంది అంటూ మనకి ఇక్కడ పోస్టులు తక్కువ పోస్టింగ్లు ఎక్కువ అంటూ ఇచ్చారు. Thank you.